థాయిలాండ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. మధ్యాహ్నం 2 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు వైన్స్ బంద్ చేయాలనే కొత్త చట్టాన్ని తీసుకొచ్చింది. దీని ప్రకారం మధ్యాహ్నం 2 నుంచి 5 గంటల వరకు మద్యం అమ్మడం, కొనడం, తాగడం నేరం. ఎవరైనా నిబంధనలు ఉల్లంఘిస్తే 26,591 రూపాయలు జరిమానా విధించనుంది. ఆల్కహాలిక్ బెవరేజ్ కంట్రోల్ యాక్ట్ కింద థాయిలాండ్ సర్కార్ ఈ నిర్ణయం తీసుకుంది. నవంబర్ 8 నుంచే ఈ నిబంధన అమల్లోకి వచ్చింది. కొత్త రూల్స్ ప్రకారం కూడా మద్యం విషయంలో కొన్ని మినహాయింపులు ఉన్నాయి. లైసెన్స్ పొందిన ఎంటర్టైన్మెంట్ ఈవెంట్స్, హోటల్స్, ఎయిర్పోర్ట్స్, పర్యాటక రంగం కింద ఉన్న సంస్థలు మధ్యాహ్నం 2 గంటల నుంచి 5 గంటల వరకు మద్యం అమ్మడం, కొనుగోలు చేసేందుకు పర్మిషన్ ఉంటుంది. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయంపై విమర్శలు కూడా వస్తున్నాయి. ఈ విషయం వల్ల రెస్టారెంట్ రంగం సమస్యల్లో ఇరుక్కుంటుందని అసోసియేషన్ ఆఫ్ థాయిలాండ్ అధ్యక్షులు చానన్ కోస్పరిత్ ఆరోపిస్తున్నారు.